నమస్తే వెల్కమ్ టు ఎన్హెచ్ టీవీ ప్రత్యేక చర్చకు స్వాగతం తాజాగా ఉత్తరప్రదేశ్ లో సంబాల్లో ఉన్నటువంటి ఒక మసీదులో సర్వే చేయడానికి అక్కడ కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి అందులో కాల్పులు జరగడం ఒక ఐదారు కూడా చనిపోవడం కూడా జరిగింది తాజాగా అజ్మీర్ దర్గాకు సంబంధించి కూడా ఒక వివాదం నడుస్తూ ఉంది ఇప్పటికే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తాజాగా ఎంపీ అసదుద్దీన్ అవైసీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మసీదులను కానీ దర్గాలను కానీ టచ్ చేస్తే ఊరుకునేది లేదు వాటిని కాపాడడం కోసం ఎంత దూరమైనా వెళ్తాం అసలు ఈ కింది కోర్టులు ఇలాంటి అంశాలని కోర్టుకు తీసుకొస్తే వాటిని తిరస్కరించండి అంటూ ఒక విధంగా సుప్రీంకోర్టుకే ఒక హెచ్చరిక జారీ చేస్తూ తాజాగా ఒక స్టేట్మెంట్ కూడా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అసలు ఏం జరుగుతోంది ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటీలు గారు అందుబాటులో ఉన్నారు సురేష్ గారు నమస్కారం ఆయన చాలా ఘాటుగా మాట్లాడుతున్నారు మసీదుల్ని కానీ దర్గాల్ని కానీ టచ్ చేస్తే ఊరుకోమ్యం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సర్వేలను ఆపండి అంటూ మాట్లాడుతున్నారు ఈవెన్ వైసీ గారు కానీ లేదంటే ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ బోర్డు ఈ మధ్య ఒక ప్రెస్ రిలీజ్ విడుదల చేయడం జరిగింది దాంట్లో ఏముందంటే ఇది ఆపకపోతే ఎక్స్ప్లోజివ్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది దానికి కోర్టులే బాధ్యత వహించాలని కూడా చెప్పడం జరిగింది మీరు ఏమనుకుంటున్నారు పాకిస్తాన్లో అనుకుంటున్నారా బంగ్లాదేశ్లో ఉందనుకుంటున్నారా ఆఫ్ఘనిస్తాన్లో అనుకుంటున్నారా ఇక్కడ ఇప్పుడు కూడా హిందూస్ మెజారిటీలో ఉన్నారు అది ఓవైసీ కానివ్వండి ఆల్ ఇండియా ముస్లిం పర్సన్ లా బోర్డు కానివ్వండి ఇంకెవడైనా కానివ్వండి వాడు ఏది ధమ్కి ఇస్తే వాటిచ్చుకోండి ముందు ఉండే రెండు వేల పద్నాలుకన ముందు ఈ ధమ్కీలని నడిచింది కొన్ని కానీ ఇప్పుడు నడవదు ఎవడు గొడవ చేస్తే వాళ్ళని చూపిస్తాం సంబల్లో చూపించారు ఏం చేశారని చెప్పేసి సంబాల్లో గొడవ జరిగినప్పుడు ఏం జరిగింది సంబల్లో వాళ్ళు ఫైరింగ్ జరిగిందని చెప్తే ఎక్కడ ఫైరింగ్ జరిగింది మస్జిద్ దగ్గర జరిగింది జరగలేదు కదా మస్జిద్కి వెళ్తున్న దారిలో పోలీస్ వాళ్ళ మీద రాళ్ళు విసిరితే అప్పుడు వాళ్ళు ఫైరింగ్ చేశారు అది చాలా ఇంపార్టెంట్ అనమాట సో డెఫినెట్గా మనం చూడాల్సింది ఏంటంటే ఈ హిస్టారికల్గా ల్యాండ్ మార్క్స్కి ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని చెప్పి నరసింహరావు గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక లాని ముందు కొట్టిపడేయాలి దాన్ని తీసేయాలి దాన్ని రివోక్ చేయాలి మోదీ గవర్నమెంట్ అది ఏం చెప్తుంది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏది ఎక్కడుందో అదే అలాగే ఉండాలంట అంటే అక్కడ మస్జిద్ ఉంటే మస్జిద్నే ఉంటుంది అక్కడ ముందు గుడి ఉంటే మాకు సంబంధం లేదు ఓకే అది అన్న రూల్ ఎవరు చెప్తారండి అది చంద్రచూడు గారు బాగా అడిగారు రామ్ జన్మభూమి లో ఎవరు ఎవరు డిసైడ్ చేశారు అక్కడ ఏముండేనే ముందు డిసైడ్ చేయండి ఇప్పుడు మస్జిద్ ఉందని చెప్పి మస్జిద్ కాదు కదా అక్కడ ఏమి ఉండేది ముందని అది డిసైడ్ చేయండి ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అది రీడిఫైన్ చేశారు వీళ్ళు గా మోదీ గవర్నమెంట్ ఫస్ట్ చేయాల్సి వకప్ బోర్డు ఒకటి ఒక రూల్ అమెండ్మెంట్ తీసుకొస్తున్నప్పుడు ఈ అమెండ్మెంట్ కూడా తీసుకురావాలి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద హిస్టారికలీ ఏ అక్కడ ఏముండే దాని ముందు తవ్వి తీయాలన్నా ఏం చేయాలన్నా చేయాల్సింది ఇప్పుడు సంబాల్లో కూడా వీళ్ళు ఎందుకు భయపడుతున్నారండి ఓవేసి ఎందుకు భయపడుతున్నాడు ఆల్ ఇండియా పుస్లింపా మీకు ఏం లేకపోతే మీరు చెప్పాలి కదా రండి మీరు ఏ సర్వే కావాలని చేసుకోండి ఎక్కడ కావండి తవ్వుకోండి చెప్పొచ్చు ఎందుకు భయపడుతున్నారు రామ్ కేసులో చాలా క్లియర్గా చూస్తారు కేకే మహమ్మద్ గారు ఆర్కియాలజిస్ట్ క్లియర్గా ఆయన మన స్టూడియోలో వచ్చి మాట్లాడారా మాట్లాడి క్లియర్గా చెప్పారు అప్పుడు కూడా దాని కింద ఒక విష్ణునో ఒక రామ మందిరం ఏదో ఒకటి ఉంది మందిరం ఉంది కానీ దాని కింద హరిహర దేవాలయం అది క్లియర్గా డిఫైన్ చేయలేము ఎందుకంటే తవ్వలేదు మొత్తం కొన్ని ఆర్టిఫాక్స్ దొరికినాయి కానీ ఒక టెంపుల్ దాని కింద ఉంది వీళ్ళు మన గుడిలు పలగొట్టడం ఎందుకు వాళ్ళు మస్జిద్ కట్టడానికి పక్కన ఎక్కడ కట్టుకోవచ్చు కదా ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఈ మళ్ళీ పర్షియా నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే మస్జిద్లు కట్టుకున్నారు అదే కదా మస్జిద్ కట్టడానికి మస్జిద్ కట్టుకోవచ్చు కదా మీరు మీరు ఇస్లాం స్ప్రెడ్ చేయాలని వచ్చారు అక్కడి నుంచి ఇక్కడ దాకా దానికంటే ముందు ఇండియాలో ఇస్లాం లేకుంటే కదా సో ఎందుకు వచ్చి వచ్చినప్పుడు మా గుడిలు ఎందుకు పలగొట్టారు సేమ్ థింగ్ కేరళ వైపు చూడండి తిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్నగారు హైదర్ అలీ వీళ్ళిద్దరు కలిసి ఎనిమిది వందల గుడ్లు పలగొట్టారు దానికైనా ఎక్కువ చెప్తున్నాను చాలా మంది దా ఎక్కడ పోయినా గుళ్ళు అత్తాపతా లేకుండా పోయింది దాని మీద మస్జిద్లు కట్టుకున్నారు ఇప్పుడు ఎక్కడో కొన్ని చోట్ల ఇప్పుడు దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేసి కోర్టుని తీసుకొస్తున్నాం దాన్ని కూడా నడుస్తుంది కానీ ఇప్పుడు ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద ప్రొటెక్షన్ తీసుకోవడం అనేది ఎందుకు ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద డిఫైన్ చేయాల్సిందంటే అక్కడ ఏం ఉండే ముందు అది ప్రూవ్ చేయాలి సర్వేనే భయపడితే మీరు ఆలోచించడం ఎందుకు భయపడుతున్నారు సర్వేలో నిజం బయటకు వచ్చేస్తుంది తెలిసిపోతుంది హిందీలో చెప్పినట్టు దూత్ కా దూత్ పానీగా పానీ అయిపోతుంది గా అక్కడ ఏముండే దాని కింద మస్జిద్ ఉండేనా దాని కింద ఒక గుడి ఉండేనా దానికి ముందు ఇంకేమైనా ఉండే గా తెలిసిపోతుంది అదే వీళ్ళ భయం మీరు మధురా వెళ్ళండి చాలా ఈవెన్ ఒక నాలుగో క్లాస్ అబ్బాయి చెప్తాడు అక్కడ ఏముండే అని చెప్పేసి ముందు గుడి ఉండే అని చాలా క్లియర్గా తెలిసిపోతుంది మస్జీద్ ఏంటి మస్జీద్ అక్కడ గుడి గుడి గోడని అట్లని పెట్టారు వాళ్ళు అంతా లేజీ ఫెరస్ వాళ్ళకి గోడగడ్డ గోడ పొరగట్టడానికి టైం లేదు వాళ్ళ దగ్గర హంపీకి వెళ్ళండి హంపిలో ఏం చేశారు మొత్తం ధ్వంసం చేసి పడేసారు కదా హంపీ మొత్తం అట్లానే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సోమనాథ్ మందిరం తీసుకుందాం సోమనాథ్ మందిరం ఎన్నిసార్లు పదహారు సార్లు వీళ్ళు ధ్వంసం చేశారు అలాది ఖిల్జీ నుంచి లాస్ట లాస్ మన సర్దార్ పటేల్ గారు దాన్ని రినోవేట్ చేసి కట్టి మళ్ళీ గుడిని ఇనాగ్రేట్ చేసినప్పుడు నెహ్రూ ఏమన్నాడు నెహ్రూ అన్నారు ఆర్డర్ ఇచ్చారు ఒఫిషియల్ ఆర్డర్ నా మినిస్ట్రీలో నా ఒక్క మినిస్టర్ కూడా దానికి వెళ్ళకూడదు అని చెప్పి ఇనాగ్రేషన్ కి అడున్న రాష్ట్రపతి అతి ఇటు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయనకు చెప్పారంట మీరు కూడా వెళ్ళకూడదు ఆయనపై నువ్వు పని చేసుకొని నువ్వు నేను వెళ్తా అని చెప్పి వెళ్ళారా అప్పటి నుంచి వీళ్ళ డిఎన్ఏలు ఉంది అది కాంగ్రెస్ వాళ్ళ డిఎన్ఏ లేనే ఉంది వెళ్తాడు ఇంకా ఎక్కడ గొడవ ఉంటే అక్కడ వెళ్ళాడు కదా రాహుల్ గాంధీ ఎందుకు వెళ్ళాడు ముస్లిం ఓట్లు కావాలి దానికోసం వెళ్తాడు హిందూ ఓట్లు అక్కర్లేదు మహారాష్ట్ర చూపించారు హిందువులు ఏం చేయొచ్చు అని ఇద్దరు వెళ్ళారా రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ అదే అంటున్నాను సో వాళ్ళ డ్రామా ఎందుకు మా మధ్యప్రదేశ్ లో అదే ట్రై చేస్తారు రాజస్థాన్ లో ట్రై చేస్తారు ఛత్తీస్గఢ్ ట్రై చేస్తారు మొత్తం పోయింది మూడు రాష్ట్రాలు పోయినాయి ఇప్పుడు మహారాష్ట్ర పోయిన చేతి నుంచి ఎట్లా పోయింది మొత్తం హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడారు ఉద్దా ఉద్దవ్ ఠాకరే అయితే వాళ్ళ నాన్నగారు అసలు ఇమేజ్ మొత్తం పక్కన పెట్టేసారు ఇస్లామిస్ట్ వాళ్ళతో కలుపుకున్నారు ఇప్పుడు ఏమైంది మొత్తం ఉన్న సీట్లు అన్ని పోయినాయి కదా చర్చించి ఇది వీళ్ళకి ఒక లెసన్ ఉండాలి అది మోదీ గారు యోగి గారు కరెక్ట్ గా చెప్పారు కటెంగేతో బంగేతో కటెంగిఫ్ఐతో సేఫ్ ఏ కటెంగే చాలా క్లియర్ అది సో హిందువులు అందరు ఇప్పుడు కాదు హిస్టరీ నుంచి మనం చూసుకుంటూ వస్తే అది రాజస్థాన్ లో ఉన్న రాజ్పూత్ రాజులు ఉండొచ్చు ఎప్పుడు మనం యునైటెడ్ గా లేమో మన మీద దాడి చేసి వీళ్ళు ఆక్రమించుకుంటారు అదే ఓవైసీ అదే లాంగ్వేజ్ ఓవైసీ మాట్లాడుతున్నారు అదే లాంగ్వేజ్ ఆల్ ఇండియా ముస్లిం పర్సన్ లోపడి మాట్లాడుతున్నారు సో ఆ దానికి డెఫినెట్ గా హిందువులు అందరూ ఒక్కటే ఉండి ఎందుకంటే మీరు చూడండి వీళ్ళ డివిజన్ ఎట్లా చేస్తారు జై భీమ్ జై మీమ్ అంటారు వీళ్ళు ఎందుకు పార్లమెంట్ లోనే అన్నారు ఎందుకు మీకు హిందువులతో ఏం సంబంధం అండి మీకు మీరు మీరు రిలీజియన్ చూసుకోండి మీరు హిందువుల దాంట్లో వచ్చి మీరు ఎందుకు కాలు కాలు పెడతా చెట్లు పెడుతున్న దాంట్లో మా దాంట్లో క్యాస్ట్ డివిజన్స్ ఉంటే ఉంటుంది అది మేము పట్టించు మేము మేము షార్ట్అవుట్ చేసుకుంటాం మీకెందుకు దాంట్లో హిందువుల్ని విభజించడానికి చేస్తున్నారు ఇది క్యాస్ట్ వైజ్ అని మనం హిందువులు కూడా చాలామంది అర్థం ఇది లాస్ట్ వీళ్ళు వచ్చి మన గోడ మీద వచ్చుకుంటే మన మన గడప మీద వచ్చుకుంటే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి ఏంటనేది అయితే ఇప్పుడు ఇన్ని అమెండ్మెంట్స్ తీసుకొస్తున్నారు చట్టాల్లో కూడా మార్పులు తీసుకొస్తున్నారు మరి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అనేది నైంటీ వన్లో తీసుకొచ్చారు దీన్ని ఎందుకు రిపీల్ చేయడానికి రిపీల్ చేసేటువంటి ప్రయత్నం జరిగిందా జరగలేదు జరగ సీరియస్ గా జరగలేదు కానీ చేయాల్సింది ఇప్పుడు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తారు అన్ని నడుస్తుంది అదంతా మనకు అందరు తెలుసు కానీ అది ఆల్రెడీ రామ్ జన్మభూమి జడ్జ్మెంట్ లో ఒక డెఫినేషన్ వచ్చేసింది ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఒక లిమిటేషన్ ఉంటుంది దానికి ఒకటి ఏఎస్ఐ కింద వచ్చిన దానికి ఏం ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద రాదు ఈ మస్జిద్ సంబల్ ఉన్న మస్జీద్ కూడా ఏఎస్ఐ కింద వస్తుంది ఏఎస్ఐ రిపోర్ట్ ఇచ్చారు వీళ్ళు మొత్తం పెయింట్ చేసి మొత్తం కతం చేసేసారు హైడ్ చేయడానికి టైల్ పాలకొట్టేసారు ఉన్నది మొత్తం హిందూ దేవతల ఇమేజెస్ ఉండే అక్కడ అదన్నీ పలగొట్టేశారు దాని మీద టైల్ వేసేసారు ఎందుకు చేస్తున్నారు దాన్ని ఏసే యాక్ట్ కింద ఇట్స్ ప్రొటెక్టెడ్ మేనేజ్మెంట్ మీరు ఇటుక కూడా జరపలేరు అక్కడ నుంచి ఇక్కడికి వితౌట్ డియర్ పర్మిషన్ ఎట్లా చేస్తున్నారు వీళ్ళు అదే అడగాల్సింది రాజుగారు ఇది దిస్ ఇస్ ద మెయిన్ ప్రాబ్లం మన దగ్గర హిందువులు ఒక్కరిగా ఉండి ఒక్కరు పోటానికి పోరాటం చేయలేదు మన దగ్గర ఎప్పుడు డివైడెడ్ నాకేముందని చూస్తాడు అంతే నా కులానికి ఏమొస్తుందని చూస్తాడు అది వాడు వచ్చి అవైసీ వచ్చి తినేసి వెళ్ళిపోతున్నాడు అంటే అది ఓన్లీ నాకేమొస్తుంది చెప్పు ఇది మాట దీంతోనే హిందూస్ షుడ్ బి అవేర్ మహారాష్ట్రాలు చూపించారు అక్కడున్న మరాఠాలు చూపించారు అక్కడున్న హిందువులు చూపించారు కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఖతం చేయొచ్చు అని చెప్పి ఎన్సీపీని ఎట్లా ఫినిష్ చేయొచ్చు చెప్పని ఉద్ధవ్ ఠాక్రే శివసేనని యాభై సీట్లు కానీ తక్కువ చేసేస్తారు వాళ్ళని డెఫినెట్గా ఇదే లెసన్ ఢిల్లీలో నేర్పించాలి బీహార్లో నేర్పించాలి యూపీలో నేర్పించాలి ఎందుకంటే ఇక్కడ కూడా చూడండి ఈవెన్ తెలంగాణలో రే ఇప్పుడు కూడా వీళ్ళు వెళ్ళి మాట్లాడుతారు ముస్లిం రిజర్వేషన్ గురించి మన షబీర్ అలీకి అల్లి గవర్నర్ గారిని కలిసారు రిజర్వేషన్ ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పారు కదా కాన్స్టిట్యూషన్లో పెట్టకూడదు రిజర్వేషన్ ఫర్ రిలీజియన్స్ నాట్ అలౌడ్ అని అంబేద్కర్ గారు చెప్పారు ఇదే కాంగ్రెస్ వెళ్ళి పూలదాండు ఇస్తారు అంబేద్కర్ గారికి అదే పార్టీ నుంచి రిజైన్ చేసిన మంచి అంబేద్కర్ రెండు రెండుసార్లు పోటీ చేసి రెండు సార్లు ఓడించిన అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు వీళ్ళు ఆయన అంబేద్కర్ గారు చెప్పారు రిలీజియన్ బేస్డ్ రిజర్వేషన్ ఉండకూడదు ఫినిష్డ్ మ్యాటర్ ఎండ్స్ మళ్ళీ మీరు ఎందుకు తీసుకొస్తారండి మళ్ళీ మీ అంబేద్కర్ మాట్లాడడానికి హక్కు లేదు కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకంటే ద్రోహం చేశారు ఆయన కోసం ఆయన మీద అయితే ఇప్పుడు తాజాగా అజ్మీర్ దర్గాకు సంబంధించి కూడా కాంట్రవర్సీ నడుస్తోంది అజ్మీర్ దర్గాలో దాని కింద శివాలయం ఉందనేది ఒక పిల్లో పిటిషన్ వేయడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడు నోటీసులు కూడా జరిగింది దీనికి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు అది ఇప్పుడు కాదు వంద యాభై సంవత్సరాలు కాదు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఉందది ఇప్పుడు దాన్ని ఇదంతా కుట్ర అంటూ ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లో మాట్లాడుతుంది ఓవైసీ గారు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కేవలం ఒక వర్గాన్ని రెచ్చగొట్టడానికి ఇదంతా చేస్తుంది హిందుత్వ అజెండాను అమలు చేయడానికి ఇదంతా కుట్ర చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు ఏం తప్పండి హిందుత్వ అజెండా ఇంప్లిమెంట్ చేస్తే వీళ్ళు ఇస్లామిస్ అజెండా నడిపిస్తలేదా లేదా వీళ్ళ డ్రెస్ చూడండి మా హిందువులు రోడ్ మీద తిరుగుతే ఎవడని చెప్తాడు హిందూ అనే ఎవడో ఒకరు టీకా పెట్టుకుంటారు అది ఉండొచ్చు టోపీ పెట్టుకుంటూ ఉండొచ్చు వీళ్ళు వీళ్ళకి చూడగానే దూరం నుంచి తెలిసిపోతుంది ఆ డ్రెస్ సెన్స్ అక్కడే స్టార్ట్ అవుతుంది వీళ్ళ వీళ్ళు క్లియర్ గా దాట్ వీఆర్ నాట్ ఇండియన్స్ అని క్లియర్ గా వాళ్ళకి రిలీజన్ ఫస్ట్ వాళ్ళకి హిందువుల హిందువుల మీద ఇదే ఇప్పుడు మీరు వాళ్ళ ఎనిమిది సంవత్సరాల సంవత్సరాలు పాత చెప్పారు హిందూజం ఎంత అండి ఐదు వేలు పదివేల సంవత్సరాలు పాతది అప్పుడు మీ రిలీజన్ ఎప్పుడు వచ్చిందండి అప్పుడు దానికన్నా ముందు అక్కడ ఏదో ఉండే కదా అక్కడ మీరు ఎందుకు భయపడుతున్నారు మళ్ళీ అదే ప్రశ్న మళ్ళీ అడుగుతున్నారు మీరు ఎందుకు భయపడుతున్నారు మీరు ఏ తప్పు చేయలేకపోతే మీరు ఎందుకు భయప సర్వే సర్వే ఉంటే చేసుకొని వెళ్ళిపోండి అని చెప్పొచ్చు కదా ఈ సర్వేను ఆపడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు దీనికి ముందని చూసాం మనం కాశీ జ్ఞాన్వాపి జ్ఞానవాపి కేసిన కూడా చూసాం మనం అక్కడ ఆపడానికి చాలా ట్రై చేశారు అక్కడ ఏం లేదు అని చెప్పారు లాస్ట్ శివలింగ్ వచ్చిందా ఎట్లా అక్కడ రాత్రి గారితో వచ్చి పడ్డదా ఇదే కదా మనం అడగాల్సింది ఈ ది రివేకినింగ్ ఆఫ్ హిందూ స్పిరిట్ అది రెండు వేల పద్నాలుగు దాకా లేకుండా హిందూస్ అనగానే వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవ ఫీలింగ్ అసేయం హిందువులు అని చెప్పుకోవడానికి దేవ ఫీలింగ్ అసేయం ఇప్పుడు అది లేదు ఘర్షక హిందూ హ్యా అది చెప్పాలన్నమాట అది జరుగుతుంది ఇప్పుడు దీంతో కాంగ్రెస్ ఏంటి ఓవైసీ ఏంటి ఏం చేయలేడు చాలా క్లియర్ ఇప్పుడు అయోధ్యలో రామాలయాన్ని నిర్మించారు జ్ఞానవాపి సంగతి ఏంటి మధుర సంగతి ఏంటి ఎవరో నాకు ఎవరో విహెచ్పి అతను ఒక లీడర్ చెప్తే విన్నాడు ఒకటి కాదు రెండు కాదు యాక్చువల్గా ముప్పై ఏడు వేల దేవాలయాల్ని కూల్చేసి చేసి వాటి స్థానంలో మసీదుల్ని దర్గాలను కట్టారు వాటన్నిటినీ మళ్ళీ తిరిగి తీసుకురావడం కష్టమే కానీ అట్లీస్ట్ కొన్ని ముఖ్యమైనటువంటి వాటిని కూడా మనం సొంతం చేసుకోవాలి అవి చేసుకోలేకపోతే హిందువులుగా ఇంకెందుకు అనేటువంటి క్వశ్చన్ వేశారు కరెక్ట్ మన అది ఒక ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉందండి హిస్టరీ యాజ్ అ హ్యాబిట్ ఆఫ్ రిపీటింగ్ ఇట్ సెల్ఫ్ అని అది చాలా ఇంపార్టెంట్ మీరు చేసిన తప్పుకి ప్రాయశ్చితం చేస్తున్నా అని చెప్పి కేకే మహమ్మద్ గారు చెప్పారు మా పూర్వజులు వచ్చి చేసిన తప్పులు హిందూ దేవాలయం మీద చేసిన తప్పుల్ని నేను ప్రాయశ్చితం చేసి బటేశ్వర్లో ఉన్న టెంపుల్స్ రెనోవేట్ చేస్తాను కేకే మహమ్మద్ గారు చెప్పారు ఆయన మీద మస్తు అప్పుడు ట్రోల్ వచ్చేసినాయి దాని మీద కేరళలో ఉన్న కొండోడి ప్లేస్ నుంచి ఆయన పాపం క్యాలికెట్కి రావాల్సి వచ్చింది ప్రొటెక్షన్ ఇస్తున్నాడు ఇప్పుడు కేరళ గవర్నమెంట్ ఆయనకి నిజం చెప్తే కదా వీళ్ళ రిలీజన్ ఏంటంటే వీళ్ళకి రిలీజన్ ఫస్ట్ నేషన్ నెక్స్ట్ నేషన్ లాస్ట్ యాక్చువల్లీ ముస్లిమ్స్ వాళ్ళ ఇస్లామిక్ వాళ్ళకి వాళ్ళకి రిలీజన్ ఫస్ట్ వాళ్ళకి మిగతా అన్ని దానితో ఏం సంబంధం లేదు వాళ్ళు మీరు చూసారు కదా జనగణమన వాడవు వందే మాత్రం మేము పాడకూడదు నేషనల్ ఫ్లాగ్ని సెల్యూట్ చేయము వీళ్ళంతా వీళ్ళ వీళ్ళది ఏంటంటే ఫస్ట్ పాయింట్ వీళ్ళది ఇది వాళ్ళ వాళ్ళ డిఎన్ఏలు అది ఉంది అది రిలీజన్ ఫస్ట్ అనేది మనకు అట్లా లేదు మన హిందువుల కంటే త్రీ ఈడియట్స్లో చూసాం ఖాన్ ఏమేమి చేస్తాడు శివ భగవాన్తో అందరు నవ్వుకున్నాం బాత్రూంలో తిప్పాడు త్రీ ఇడియట్స్ ట్రై చేయనియండి మిగతా ఏదైనా రిలీజియన్లో ట్రై చేయమని చెప్పండి ఇస్లాంతో ఆయన సొంత రిలీజన్తో ట్రై చేయమని చెప్పండి అప్పుడు తెలిసిపోతుంది ఇదే కదా మన ఏం చెప్పకూడదు వాళ్ళ గురించి వాళ్ళు ఏమన్నా చెప్పుకోవచ్చు అది ఎట్లా అవుతుంది టూ వే స్ట్రీట్ ఉండాలి వన్ వే స్ట్రీట్ ఎట్లయిపోతున్నాయి మీరు మా దేవుని దిడుతా మేము కూడా రిటర్న్ గా ఆ పాలసీకి వచ్చేస్తాం ఆ పాలసీకి వచ్చేసాం మనం అది మెయిన్గా అక్కడ ఉన్న గుడి ఉందా ఎక్కడున్న మస్జిద్ ఉందా మీరు ఎందుకు భయపడుతున్నారు ఇండిపెండెంట్ టీమ్ వెళ్తుంది సర్వైవ్ చేస్తుంది వాళ్ళు తవ్వు అక్కడెక్కడ తవ్వి చూస్తారు మీరు ఉన్నంత ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకున్న పని మీరు అన్నీ ఎక్కడో తీసేసి పడేసి ఉంటారు ఎప్పుడు దాకా పడేకపోతే అది మీ బుద్ధి లేదని పని అనమాట మీకు మీరు ఎప్పుడో స్మార్ట్గా ఉంటే తీసేయాలి అన్ని కానీ మీరు ఎందుకు భయపడుతున్నారు డెఫినెట్గా హిస్టారికల్ ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ నరసింహరావు గవర్నమెంట్ కాంగ్రెస్ హయాంలో తీసుకొచ్చిన ఈ వకఫ్ కన్నా డేంజరస్ అది దాన్ని ఫస్ట్ తీసేయాలి ఈ టైంలో జరిగే అవకాశం అది నాకు ఇప్పుడు కూడా అదే ఆశ్చర్యం అనిపిస్తుంది మోదీ గవర్నమెంట్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి నేను చెప్పినట్టు అది సుప్రీకోర్కి వెళ్తుంది ఛాలెంజ్ అవుతుంది కానీ అండి బట్ షుడ్ బి ఎండ్ టు ఇట్ ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాడ్ కింద మేము ఏమి ఉండే అక్కడ అదే ఉండాలంటే ఎట్లా మేము ఎట్లా అలో చేస్తామండి మాకు గుడి ఉండే ముందు అక్కడ మీరు పలగొట్టి ఏదో కట్టుకున్నారు అక్కడ మాకేం పోయింది మాకు మాకు కావాలి మాకు మా జగ మాకు వాపస్ కావాలి మీరు మధ్యలో ఎక్కడైనా కట్టుకోండి తెలంగాణలో ఉందండి మీరు రజాకార్ టైంలో చూడండి ఎన్నో రిపోర్ట్స్ ఉండే మస్జిద్ కట్టుకొని మస్జిద్ పక్క నుంచి బ్యాండ్ బాజా కొట్టకూడదు అంటారు ఎందుకండి ఏ ప్రాబ్లం అండి ఎక్కడ రాసి పెట్టారు మీరు ఉన్న హిందూ రాష్ట్రంలో ఉన్నారు హిందూ మెజారిటీ కంట్రీ ఇది హిందూ అనగానే ఈ హిందూ అని ఆ హిందుత్వ గురించి మాట్లాడుతున్నారు మీరు ఇస్లామిస్ గురించి ఎందుకు మాట్లాడలేదు బంగ్లాదేశ్లో హిందువులు జంతున్నానని రాహుల్ గాంధీ ఏడుచుకుంటారు ఎవరు జంపుతున్నా మాట్లాడట్లేదు మాట్లాడలేదు రాహుల్ గాంధీకి దమ్ము లేదు రాహుల్ గాంధీకి ప్రింకా వాద్రా కూడా సైలెన్స్ సైలెన్స్ ఇస్ జమైతే ఇస్లామి గురించి మాట్లాడలేదు అక్కడ ఉన్న ముస్లింస్ హిందువులను చంపుతున్నారు దాని గురించి మాట్లాడలేదు భారతదేశం మన పతాకాన్ని ఇన్సల్ట్ చేస్తున్న అది మాట్లాడలేదు ఎందుకండి ఎందుకు భయపడుతున్నారు వీళ్ళు ఆ పది ఓట్ల కోసం వీళ్ళు ఏమని అనుకుంటారు అమ్మ నాన్న కూడా అనుకుంటారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆల్ రఫా అంటే దానికి హ్యాష్ టాగ్స్ పెడతారు సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తారు అన్ని చేస్తారు బంగ్లాదేశ్ లో హిందువుల గురించి ఎవరు మాట్లాడడానికి ముందుకు రారు కానీ చెప్తారు కదా మేము మా గ్రాండ్ మదర్ చేసింది సెవెంటీ వన్ మీరు కూడా చేయండి ఇప్పుడు చేయొచ్చండి ఇప్పుడు వెళ్ళి మన ఇండియన్ ఆర్మీని పంపించవచ్చు అక్కడ నేను ఒక్కడే ప్రశ్న రాజీవ్ గాంధీ ఏం చేశాడు శ్రీలంకలో తమిళ్స్ మీద దాడి జరిగింది కదా సిన్నల వాళ్ళది ఎల్టీటీ ఫామ్ అయింది కదా అప్పుడు రాజీవ్ గాంధీ సిల మీద దాడి చేశారు ఐపీకే పంపించారు ఎవరిని అటాక్ చేయడానికి తమిళ్స్ని అటాక్ చేయడానికి ఎల్టీటీని దబాయించడానికి మన ఇండియన్ ఆర్మీని పంపించిండు మళ్ళీ అప్పుడు అప్పుడు ఏమైందండి మీరు సిహలిస్ మీద ఎందుకు అటాక్ చేయలేదు మీరు అదే అంటున్నారు కదా బంగ్లాదేశ్లో వెళ్ళి ఇస్లామిస్ట్ కొట్టండి అంత ఈజీగా అనుకుంటున్నారా పిల్లలాట అనుకుంటున్నారా ఇలా డెఫినెట్గా దీన్ని ఈ హిందువుల మీద చేసే దాడులు మనం ఇక్కడ కూడా చూపించాలి దానికి డిఫరెంట్ స్ట్రాటజీ ఉంది నేను మన డిబేట్లో కూడా మాట్లాడాను దాని గురించి నేషనల్ రౌండ్అప్లో కూడా డాన్ బేసిక్లీ మన ఎకనామిక్గా క్రిపుల్ చేయాలి వాళ్ళని బంగ్లాదేశ్ని కతం చేసి పడేయాలి ఎకనామిక్ వాళ్ళు తిండి లేకుండా చేయాలి పాకిస్తాన్ లాగా చేసేయాలి వాళ్ళని చేయాలి అటాక్ కోసం కొట్టుకోవాలి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న ఈ ఓవైసీ లాంటి ఏం చెప్పాలి పేర్లు చెప్పాలనుకుంటే నాకు బాధ అనిపిస్తుంది ఓవైసీ లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు వీలని అరకట్టడానికి హిందువులందరు కలిసి ఉండాలి ఒక్కరిగా ఉండాలి మనం మనది వాట్ ఈ రైట్ ఫుల్లీ అవర్స్ వీ విల్ టేక్ ఇట్ సింపుల్ యాజ్ దాట్ వాళ్ళు ఎవరైనా అండి మీరు కోర్టుకి వెళ్ళి ఎంత అంకి ఇస్తున్నారండి సుప్రీం కోర్టుకి వెళ్ళి మీరు కేసు వినకూడదు ఎక్కడ మీరు ఒక బ్యాక్ట్ అనుకుంటున్నారు ఇది కూడా ఆ లెటర్ లో చాలా క్లియర్ గా ఉంది ఇది కనుక ఇదే ట్రెండ్ కొనసాగిస్తే ఇలాంటి నోటీసులు ఇలాంటి తీసుకుంటే ఎక్స్ప్లోసివ్ సిచువేషన్ పెద్ద ఎక్స్ప్లోసి చూసాం మనం హ్యాండిల్ చేసాం గోద్రాల ట్రైన్ తగలబెట్టారు అప్పుడు ఏమైంది అందరు చూసుకున్నారు అప్పుడు సాబర్మతి రిపోర్ట్లు ఉంది ఆ సినిమాలో ఉంది చూపిస్తారు క్లియర్గా అది చూడండి వెళ్ళి అలా చెప్పాలి మన ప్రేక్షకులు కూడా వెళ్ళి చూడాలి మోదీ గారు మనం చూస్తారు మొత్తం క్యాబినెట్తో పార్లమెంట్లో చూసారు సో ఇది గా చెప్తుండే ఈ వీళ్ళు ఇప్పుడు దాకా హిందువుని దబాయించి పెట్టారు వీళ్ళు ఇస్లామిస్టులు వాళ్ళ రైట్స్ వాళ్ళది వాళ్ళది మళ్ళీ జే భీమ్ జే భీమ్ అని అదొక స్ప్రిటింగ్ చేశారు మన దాంట్లో బ్రిటిష్ రూలర్ డివైడ్ అండ్ రూల్ వీళ్ళని డివైడ్ చేయండి వీళ్ళు ఒక్కరిగా ఉండకూడదు హిందువులు వాళ్ళ క్యాస్ట్ మీ బీసీలు మీరు ఎస్సీలు ఎస్టీలు ఓబీసీలు అని చెప్పేసి హిందువులు అందరూ కలిసి వచ్చి మహారాష్ట్రలో చేసినట్లు ఒకటేసారి ఓటేస్తే వేస్తే రేవంత్ రెడ్డి అంటే ఎవరైనా వాళ్ళ అమ్మ నాన్న అందరు గుర్తొస్తారు చివరిగా ఒక మాట చెప్పండి కోల్పోయినటువంటి ధ్వంసం అయిపోయినటువంటి దేవాలయాలని హిందూ ఆలయాలని క్రమక్రమంగా మళ్ళీ మనం వాటి స్థానంలో వాటిని మనం ప్రతిష్ఠించగలమా కట్టుకోగలమా చేయాల్సిందే కేరళలో చేస్తున్నామండి అక్కడ రెండు మూడు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి హిందూ సేవా కేంద్రం ఉంది అక్కడ హిందూ ఆర్గనైజేషన్ ఉంది హిందూ ఐక్యవేది ఉంది వీళ్ళు చేస్తున్నారు ఎన్నో కేసులు వేసారు గుడి గుడి చుట్టుపక్కల ఆ ఏరియా అంతా ముస్లిం ఏరియా ఎట్లయిపోయిందండి గుడి ఉంది నడుమిట్లో గుడి నుంచి ఒక యాభై మీటర్లు వంద మీటర్లు వెళ్ళగానే మొత్తం ముస్లిం ఇల్లు తీసుకున్నారు లోపలికి రావడానికి రోడ్ లేదు పురోహిత ఎట్లా వస్తాడు గుడికి డివోటీస్ ఎట్లా వస్తారు రాలేదు కదా అది చేశారు వీళ్ళు దాని గురించి డాక్యుమెంట్స్ తీస్తున్నారు పాత డాక్యుమెంట్ వంద సార్లు రెండు వందల రెండు సంవత్సరాల ముందు ఎందుకండి మా ఇంటి పక్కన మా కేరళ మా ఊరు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో కూడల్ మాణిక్యం అనే క్షేత్రం ఉంది చాలా పాతది చాలా పాతది ఇట్ ఈస్ ద ఓన్లీ టెంపుల్ ఇన్ ఇండియా డివోటెడ్ టు భరత లార్డ్ భరత ఆ టెంపుల్కి డెబ్బై ఐదు వేల హెక్టర్లు ల్యాండ్ ఉండే భూమి ఉండే ఒక టైంలో తమిళనాడు నుంచి రాజాలు కేరళలో ఉన్న మలబార్ రాజాలు అందరు దానం ఇచ్చారు దానికి డొనేషన్ చేశారు ఎందుకంటే దాని మీద గుడి బతుండే దాని మీద వచ్చే ఆదాయం మీద ఇప్పుడు వంద ఏకర్లు గుడి లేవు అన్ని కొట్టేసుకున్నారు దాని కొట్లాడుతున్నారు సాయి దీపక్ అండ్ టీఆర్ రమేష్ ఫైటింగ్ దట్ కేసు కేరళలో అన్ని ఇట్లాంటి ఎక్కడెక్కడ ఉన్నాయి తమిళనాడు ఇస్ అనదర్ బిగ్ కల్ప్రిట్ ఇండియాలో ఉన్న అన్నిటికైనా మ్యాక్సిమ్ టెంపుల్స్ తమిళనాడులో ఉంది అక్కడ కూడా ఇదే పరిస్థితి అక్కడ ద్రవిడియన్స్ ఇంకా వర్స్ ఫెలోస్ వాడు వాళ్ళకి దేవుళ్ళు అంటే కాదు నాస్తికులు కదా వాళ్ళు మీరు నాస్తికులు అంటే మీ ఇంట్లో చేసుకోండి మేం పని కావాలంటే మాకు మా గుడి ఇంపార్టెంట్ విలేజ్ దట్ లూసెస్ ఇట్స్ గాడ్ లూసెస్ ఇట్స్ సోల్ అంటారు చాలా ఇంపార్టెంట్ గుడిల నుంచి విగ్రహాలు కొట్టేసారు అన్ని పనులు చేశారు తమిళనాడులో కానీ మనం ఆ విగ్రహాలను కూడా తీసుకొస్తున్నాం మోదీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా మూడు వందల ఎనభై ఆరు మన మూర్తిలు తీసుకొచ్చారు బయట నుంచి జర్మనీ ఉండొచ్చు ఫ్రాన్స్ ఉండొచ్చు ఆస్ట్రేలియా లాస్ట్ వీక్ ఒకటి వచ్చింది మనకు యుఎస్ నుంచి సో ఇది వీళ్ళు చేసిన పనిదే కాదు మన్మోహన్ సింగ్ టైంలో నాలుగు విగ్రహాలు వచ్చినాయి పది సంవత్సరాల్లో వాళ్ళకి వద్దండి వాళ్ళకి హిందువులు వద్దు వాళ్ళకి సరే మేము మా పని చూసుకుంటాం నాన్న నువ్వు వెళ్ళి ఇస్లామిస్తావు వాళ్ళ ఓట్లు అడుకో వాళ్ళ ఓట్లు అడుకుని నేనేసుకో మేము చూపిస్తాం మహారాష్ట్ర చేసినట్లని మిగతా అన్ని రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఎలక్షన్ వస్తుంది ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే లోక్సభ ఎలక్షన్ కూడా మీకు చూపిస్తాం హిందువులు ఒక్కరిగా ఉండి ఓటు వేస్తే మీకు ఎట్లా జరుగుతుంది మీకు అప్పుడు తెలుస్తుంది ఈ స్ప్లిట్ చేయడానికి వస్తున్న లీడర్లు ఉన్నారు హిందువులు వాళ్ళని పక్కన పెట్టాలి హిందువులు గుర్తించాలి వాళ్ళని వాళ్ళని వాళ్ళ ప్లేస్ ఎక్కడ వాళ్ళు అక్కడే పెట్టాలి వాళ్ళు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సురేష్ గారు చాలా మందికి తెలియని విషయాలు చెప్పారు ఈ డిస్కషన్ లో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ జాయినింగ్ ఒకవైపు ఏమో అసదుద్దీన్ అవైసీ కావచ్చు లేకపోతే ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు కావచ్చు మసీదుల్ని దర్గాల్ని టచ్ చేస్తే ఊరుకోం సర్వేలు నిర్వహించడానికి వీలు లేదు అలాంటి వినతుల్ని పిటిషన్లని తీసుకోవద్దంటూ కోర్టులకే హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి మరోపక్క హిందూ సంఘాల నాయకులు విహెచ్పి కావచ్చు బహిరంగ దళు కావచ్చు లేకపోతే చాలామంది కోట్లాది మంది లక్షలాది మంది హిందువులు వాస్తవాలు ఏంటో ఈ రోజున తెలియాల్సిందే చరిత్ర వక్రీకరించబడింది కొన్ని వేల ఆలయాలు ధ్వంసం అయిపోయినాయి వాటన్నింటినీ కూడా తిరిగి మనం తెచ్చుకోవాలి ఆ స్థానాల్లో వల్లి హిందూ ఆలయాలని ప్రతిష్ఠించాలని నిర్మాణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు మరి చూడాలి ఈ సర్వేలో ఎలాంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి ఏం జరగబోతోంది అజ్మీర్ దర్గా కావచ్చు సంబాల్లో ఉన్నటువంటి జామా మసీద్ కావచ్చు వీటన్నిటి విషయాల్లో రాబోయే రోజుల్లో మనం మరిన్ని అప్డేట్స్ని తెలుసుకుంటాం ఇది వాటి ప్రత్యేక చర్చ మా ప్రేక్షకులందరికీ ఒకటే విజ్ఞప్తి ఇంతవరకు ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి జై భారత్ జై హింద్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు